జై శ్రీరామ్. నమస్తే ఫ్రెండ్స్. అసలు వారాహి అమ్మవారంటే ఎవరు, అలాగే ఆవిడ ఆవిర్భావం ఎలా జరిగింది అనేది ఇవాళ తెలుసుకుందాం. అలాగే విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత సరిగ్గా పలికే నామమా, లేదా మంత్రిణ్యంబ విరచిత విషంగవధతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత లలిత సహస్రనామంలో ఉంటుంది కదా. కొన్ని పాఠాంతరాల్లో మంత్రిణ్యంబ విరచిత విశుక్ర వధతోషిత విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనే పాఠాంతరం ఉంటుంది. అందులో ఏది సరైంది అని మనకి సందేహం. అది ఎట్లా ప్రామాణికం అనేది చెప్పుకుందాము. అసలు లలిత అమ్మవారి ఆవిర్భావం ఎందుకు జరిగిందంటే, భండాసురుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆయన ఎలా ఆవిర్భవించాడంటే, శివుడు మన్మధుడిని దగ్ధం చేసినప్పుడు ఆ బూడిద రాశి నుంచి భండాసురుడు అనే రాక్షసుడు ఉద్భవించాడు. అతను ఏంటంటే దేవతలని మనుషుల్ని తేజస్సు లేని వారిగా చేసి ప్రపంచాన్ని జయించాలని ఒక పథకం వేశాడు. అతనికి సహకరించిన వారు విషంగుడు, విశుక్రుడు అనే అతని సోదరులు. విషంగుడు అంటే చెడు ఆలోచనలు, చెడు బుద్ధులు కలిగించి వేద మార్గానికి దూరం చేశాడు మనుషుల్ని. అలాగే విశుక్రుడు అంటే మనుషుల్లో, దేవతల్లో, అన్ని ప్రాణికోటుల్లో తేజస్సునంతా అతను అపహరించి అతను బలమైన వాడయ్యాడు. శుక్రము అంటే వీర్యము, సంతానోత్పత్తి కారణము, అలాగే తేజస్సు అని కూడా అర్థము, అలాగే శక్తి అని కూడా అర్థము. కేవలం తప్పు అర్థంగా తీసుకోకూడదు. అయితే ఈ భండాసురుడు అనే రాక్షసుడిని అతని సేనల్ని సంహరించడానికి అమ్మవారు లలితా స్వరూపిణిగా, అంటే సర్వదేవతల యొక్క శక్తుల్ని ఒక యజ్ఞం ద్వారా తీసుకుని ఆహుతులుగా స్వీకరించి లలిత అంటే సౌమ్యమైన శక్తిగా ఆవిర్భవించింది. ప్రజల్లో తేజస్సుని అన్ని ప్రాణుల్లో చెట్లు చిగురించడం మానేశాయి, మనుషుల్లో సంతానోత్పత్తి లేదు, జంతువుల్లో సంతానోత్పత్తి లేదు, అంతా శూన్యం. కానీ ఆ శక్తినంతా రాక్షసులు తీసుకోవడం మొదలుపెట్టారు. ఆ శక్తుల్ని తిరిగి మనుషులకి, అన్ని ప్రాణికోట్లకి ఇవ్వడానికి, ఆ రాక్షస బుద్ధుల్ని, రాక్షసుడిని సంహరించడానికి లలిత అమ్మవారు ఆవిర్భవించారు. ఆ లలిత అమ్మవారికి సేనానాయిక వారాహి, మంత్రిని అంటే మంత్రి శ్యామల అమ్మవారు అన్నమాట. ఆ వారాహి కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అంటే వరాహ రూపంలో ఉన్న రథం మీద దండనాథ అమ్మవారు భండాసురుని సంహరించడానికి బయలుదేరిందనమాట. ఆ రథం మీదే ధన్వంతరి, అలాగే అశ్విని దేవతలు ఉన్నారు. అంటే ఈ అమ్మవారి ఆరాధన వల్ల రోగాలు నశిస్తాయి. అలాగే వారాహి అమ్మవారికి ఆజ్ఞాచక్రము అలాగే మూలాధార చక్రము వశమై ఉంటాయి. మూలాధార చక్రము ఎరుపు రంగులో ఉంటుంది, సృష్టి స్వరూపము. అలాగే ఒక స్థిరమైన ఆలోచన, ఆ స్థిరమైన ఆలోచన క్రియారూపంలో రావడానికి ఆజ్ఞాచక్రము కారణం. ఈ రెండిటిని వారాహి అమ్మవారు నడిపిస్తారన్నమాట. లలిత అమ్మవారి ఇచ్ఛాశక్తి ఎవరంటే బాలా త్రిపుర సుందరి. జ్ఞానశక్తి ఎవరంటే శ్యామల అమ్మవారు. క్రియాశక్తి అంటే ఈ ఆలోచనని జ్ఞానాన్ని ఆచరణగా రూపంలోకి తీసుకొచ్చేవారు వారాహి అమ్మవారు అన్నమాట. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనేది శృంగేరి పీఠాధిపతులు భాస్కర్ రాయ్ భాష్యము అంగీకరించినవి. అలాగే కొన్ని పురాణాలలో విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని ఉన్నది కూడా పాఠాంతరము. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనేదే మన ప్రాంతంలో ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నది. ఈ భాస్కరాచార్యుల వారు ఎవరంటే లలితా సహస్రనామ భాష్యం రాసిన వారు. దక్షిణాపథంలో లలితా సహస్రనామం ప్రచారంలోకి రావడానికి కారకులైన వారు అన్నమాట. గొప్ప శ్రీ విద్యోపాసకులు. వారిని కొంతమంది అపహాస్యం చేశారట. చతుషష్టి కోటి యోగిని గణ సేవిత అంటే ఆ చతుషష్టి కోటి యోగిని మణులు ఎవరు లలిత అమ్మవారి దగ్గర ఉన్నది అని అడిగితే భాస్కరాచార్యుల వారు చెప్పారట, నాయన మీరు స్నానం సంధ్యావందనం చేసుకుని వస్తే, సముద్రం ఒడ్డుకు వస్తే నేను చెప్తాను ఆ చతుషష్టి కోటి యోగినులు ఎవరు. ఆయన స్నానం సంధ్యావందనం చేసుకుని పండితులు కూడా వచ్చాక అమ్మవారిని ధ్యానిస్తే ఒక్కొక్క యోగిని అంటే 64 కోట్ల మంది యోగినులు నా పేరు ఇది, నే ఇది అని ఆకాశంలోకి వచ్చి చెప్పారట. ఆ పండితులు ఆశ్చర్యపోయి ఈ భాస్కరాచార్యుల వారికి పాదాభివందనం చేశారట. అందుకని లలితా సహస్రమేనా అండి, లలితా సహస్రం ఫలిస్తుందా అండి అనడానికి ఇంతకంటే పెద్ద రుజువు అవసరం లేదు. లలితా సహస్రంలో ప్రతి నామము, ప్రతి అక్షరము మహాశక్తివంతమైనవి. లలితా సహస్రం తెలిసిందే కదండి అనుకునేంత చిన్నదైతే కాదు. అది చాలా అంతరార్థాలున్న బీజమంత్రాలు సామాన్యులు చదువుకోలేరు కాబట్టి బీజమంత్రాలే లేకుండా బీజమంత్రాల ఫలితం ఇవ్వగలిగే శక్తి ఉన్నది లలితా సహస్రనామ స్తోత్రం.
నిజానికి విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అన్న, విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అన్న రెండూ ఒక రకంగా సరైనవే. ఎందుకంటే విశుక్రుడు అంటే తేజస్సు లేకుండా చేసే రాక్షసుడు, విషంగుడు అంటే చెడు ఆలోచనల్ని కలిగించేవాడు, చెడు స్నేహాలు పట్టించేవాడు. ఈ రెండు రాక్షస గుణాలని సంహరించే అమ్మవారు కాబట్టి వారాహి అమ్మవారిని ఏ విధంగా స్మరించినా ఏ విధంగా పఠించినా మంచిదే. అలాగే కొందరు లలితా సహస్రనామంలో ఇది తప్పండి అని మనం అనడం కూడా మంచిది కాదు. పాఠాంతరము అంటే మంచిది. ఎందుకంటే ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పేంత ఉపాసకులు జ్ఞానులు అయినప్పుడే చెప్పగలగాలి. కాబట్టి అమ్మవారిని విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాన్ని స్మరించిన, విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందితాన్ని స్మరించిన రెండు మంచి ఫలితాలు ఇస్తాయండి. జై శ్రీరామ్.